Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Lord.
అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కీర్తనలు నలభై మూడవ కీర్తన నాలుగవ వచనము.
Thank you, Jesus. Thank you, Jesus.
అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కీర్తనలు నలభై మూడవ కీర్తన నాలుగవ వచనము.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Lord.